నా జీవితంలో ఈ సంవత్సరంలో దేవుడు చేసిన కార్యాలను కూడా క్లుప్తంగా మీతో పంచుకోవాలని నేను ఆశపడుతున్నాను. ప్రతి సంవత్సరము మరి చిన్నప్పటి నుండి నాకు ఒక అలవాటు, న్యూ ఇయర్ ప్రామిస్ కొరకు చాలా ఎదురు చూస్తాను విశ్వాసంతో. ఆ ప్రామిస్ యొక్క నెరవేర్పు ఖచ్చితంగా చూస్తానండి ఈ సంవత్సరం అంతమయ్యేలోపు. అయితే గడిచిన సంవత్సరం ఇలాగే వాచ్ నైట్ సర్వీస్లో మీ అందరితో కలిసి దేవుని ఆరాధించిన తర్వాత దేవుడు నాకు ఇచ్చిన వాగ్దానము ద్వితీయోపదేశ కాండము ఇరవయవ అధ్యాయము, ఇరవయవ అధ్యాయంలో నుండి దేవుడు నాకు ఒక శ్రేష్టమైన వాగ్దానం ఇచ్చారు. మూడో వచనం, ఇశ్రాయేలీయులారా వినుడి, నేడు మీరు మీ శత్రువులతో యుద్ధము చేయుటకు సమీపించుచున్నారు. మీ హృదయములు జంకనీయకుడి, భయపడకుడి, వణకకుడి, వారి ముఖము చూచి బెదరకుడి. మీ కొరకు మీ శత్రువులతో యుద్ధము చేసి మిమ్మల్ని రక్షించువాడు మీ దేవుడైన యెహోవాయే. ఈ వాగ్దానం దేవుడు నాకు ఇచ్చాడు, మీ పక్షముగా మీ శత్రువులతో యుద్ధం చేసి మీకు జయమిస్తానని. మరి ఆ వాగ్దానం చూసినప్పటి నుంచి అలాంటి ప్రామిస్ నాకు ఎప్పుడు రాలేదు. వేరే వేరే వాగ్దానాలు, ఆశీర్వాదపు వాగ్దానాలు, నా సన్నిధి తోడుగా వస్తుంది, అభిషేకం ఇస్తాను, ఇలాంటి వాగ్దానాలు ఎన్నో పొందుకున్నాను. కానీ this is a very first time యుద్ధము, శత్రువులు అనగానే మరి అప్పటి నుంచే ప్రార్థన చేస్తూ వచ్చాను, ప్రభా మరి నీ బిడ్డను నేను శత్రువులుగా ఎవరిని ఉంచుకోవడానికి ఇష్టపడం, శత్రువుల కొరకు కూడా ప్రార్థన చేసే మనసుని నువ్వు ఇచ్చావు కదా, మరి శత్రువులు ఎవరు, యుద్ధం ఏంటి, నా పక్షంగా యుద్ధం ఏం చేస్తారు మీరని ఆ రోజు నుండి ప్రార్థన చేయడం ప్రారంభించాను. అయితే ఈ సంవత్సరంలో this has been a terrible year in one way. చాలా భయంకరమైన పరిస్థితుల గుండా దేవుడు తీసుకువెళ్ళారు. ఒక వైపు నుండి ఒక యాంగిల్లో, మరొక యాంగిల్లో చెప్పాలంటే this has been the most blessed and most fulfilling year in my life. నా జీవితంలో అత్యంత ఆశీర్వాదకరమైన, అత్యంత దీవెనకరమైన, అత్యంత మరి దేవుని యొక్క సన్నిధిని నేను అనుభవించిన ఒక శ్రేష్టమైన సంవత్సరం అని నేను ఖచ్చితంగా చెప్పాలి. మరి అను అననుకూల పరిస్థితులు, కొన్ని అనుకోని పరిస్థితులు నా జీవితంలో ఈ సంవత్సరంలో తలెత్తినప్పుడు దేవుని వాగ్దానం నాకు ఎలా అయిపోయిందంటే it has become a shield. ఎలా అంటే యుద్ధరంగానికి ముందే కవచాన్ని వేసి పంపిస్తే ఏ బుల్లెట్లు వచ్చినా తగలవు కదా, ఎగ్జాక్ట్గా అలాంటి పరిస్థితినే మరి నేను ఎక్స్పీరియన్స్ చేయడానికి దేవుడు తన మహాకృపను నాకు అనుగ్రహించారు. మరి ఈ వాగ్దానం యొక్క నెరవేర్పుని ఈ సంవత్సరంలో నేను చూడడానికి దేవుడు సహాయం చేశారు. God has made me tougher in my faith. మరి విశ్వాసంలో చాలా ఎదుగుతూనే వచ్చాను, కానీ ఈ సంవత్సరంలో ఎదుర్కొన్న పరిస్థితులు బట్టి ఇంకా ఎక్కువగా ఎదగడానికి దేవుడు సహాయం చేశారు. ఆయన సన్నిధిని ఇంకా ఎక్కువగా అనుభవించడానికి సహాయం చేశారు. మరి నార్త్ ఇండియాలో కూడా ప్రాముఖ్యంగా మరి కొన్ని ప్రాంతాలకు వెళ్ళడానికి దేవుని సువార్త కొరకు దేవుడు ద్వారాలు తెరిచారు. దైవజనులు డాక్టర్ జాన్ వెస్లీ గారు ఎన్నో ప్రయాణాలు, మరి కుటుంబంగా మేము ఎన్నో ప్రయాణాలు చేసినప్పుడు, ఆయా దేశాలు వెళ్ళినప్పుడు, మరి వరల్డ్ తెలుగు క్రిస్టియన్ కాన్ఫరెన్స్ రాజమండ్రిలో, అలాగే మరి గల్ఫ్ తెలుగు క్రిస్టియన్ కాన్ఫరెన్స్ దుబాయ్లో, అమెరికాలో north north America Telugu Christian conference, ఈ మూడు కాన్ఫరెన్స్లు మన పరిచర్య ద్వారా జరిగినప్పుడు దేవుడు అన్ని విషయాల్లో విజయం ఇచ్చి ఆయన సన్నిధి మాకు తోడుగా ఉంచి మరి మన పరిచర్లన్నిటినీ దేవుడు ఆశీర్వాదకరంగా ముందుకు తీసుకొని వెళ్తున్నారు. మరి గడిచిన సంవత్సరం ఈ సమయానికి ఆత్మీయ తల్లిగారు హాస్పిటల్లో ఉన్నారు, మన మధ్యలో లేరు. మరి మేము చాలా బాధతో చాలా దిగులుతో ఉన్నాము. అయితే ఈ సంవత్సరం ఆత్మీయ తల్లిగారిని మన మధ్యలో ఆరోగ్యంగా దేవుడు ఉంచారు. మరి గడిచిన ఈ సంవత్సరంలో ఆత్మీయ తండ్రి గారు కూడా బలహీనపడడం జరిగింది. మరి చాలా కలవరపడ్డాం, కానీ నమ్మదగిన దేవుడు మరి సంపూర్ణమైన ఆరోగ్యాన్ని దైవజనులకు ఇచ్చారు. నా కుటుంబంలో కూడా ప్రాముఖ్యంగా నా చెల్లికి మరి భయంకరమైన యాక్సిడెంట్ జరిగి నిజానికి ఈరోజు మరి మా ఫ్యామిలీలో ఎవరో ఒకరు మైనస్ అవ్వాలి, కానీ ఒక్క డెక్కయ్యను విడవబడదు అన్నట్లు మోషే అన్నట్లుగా దేవుడు అందరినీ సజీవుల లెక్కలో క్షేమంగా మరి ఆరోగ్యకరంగా ఆనందంగా ఉంచి తన సేవకుని క్షేమము చూసి ఆనందించే దేవుడని మరి అటువైపు నా తండ్రి కుటుంబం వారు కూడా సేవకులే, మరి ఇటు ఆత్మీయ తండ్రి గారు మా కుటుంబం అంతా సేవలోనే ఉన్నాం. అందరినీ కూడా దేవుడు క్షేమంగా ఆశీర్వాదకరంగా ఉంచి నడిపించిన విధానాన్ని బట్టి మరి దేవునికి స్తుతులు చెల్లిస్తూ మరి ఈ సంఘంలో ప్రాముఖ్యంగా ఈ పరిచర్యలో ఈ సంవత్సరం నా బర్త్డేకి ఒకటి గిఫ్ట్ అడిగాను నేను ఏసైను. సంఘంలో ఇంకా బలంగా నీ కార్యాలు జరగాలి, ఇంకా అనేకమైన గొప్ప సాక్ష్యాలు వినాలని మరి ఈ సంవత్సరం అంతంలో నేను ఖచ్చితంగా చెప్పగలను. నా బర్త్డేకి నేను ఏసైని అడిగిన గిఫ్ట్ నాకు ఇచ్చారండి. ఈ సంవత్సరం సంఘంలో ఎన్నో ఎన్నో బలమైన సాక్ష్యాలు మరి నా చెవులారా నేను వినడానికి దేవుడు కృప చూపించారు. సమయాన్ని బట్టి కొంతమంది చెప్పగలిగారు, కానీ సంఘంలో దేవుడు చేస్తున్న కార్యాలు ఎంతో గొప్పవి. మరి సంఘం ఎదుట పాతాళలోక ద్వారములు నిలవనేరవు అన్న వాగ్దానాన్ని నెరవేరుస్తూ మరి మన సంఘ విషయంలో ప్రాముఖ్యంగా ఒక దైవ ఒక దైవ సేవకులు ఈ సంవత్సరంలో వారి ప్రాంతానికి మరి స్త్రీల రిట్రీట్ కొరకు నన్ను ఆహ్వానించినప్పుడు అడవి ప్రాంతం మధ్యలో ఉంది ఆ ఊరు, అడవులు దాటుకొని వెళ్ళడం జరిగింది. ఆ ప్రాంతానికి వెళ్ళినప్పుడు దైవజనులు ఒక సాక్ష్యం చెప్పారు. ఏమనంటే ఆయన మరి మరణించారు, నిజానికి హార్ట్ గుండె కూడా ఆగిపోయిందంట. గుండె ఆగిపోయి ఆయన దేవుని రాజ్యానికి కూడా వెళ్ళిపోతే ఏసైను ఏసై పాదాల మీద పడి ఏడ్చారంట, ప్రభా నాకు మళ్ళీ ఆయుష్ ఇవ్వు, నేను ఇంకా కొంతకాలం బ్రతకాలి, ఇంకా కొంతకాలం నీ సేవ చేయాలన్నప్పుడు దేవుడు ఆ సేవ దైవజనునికి మరి డాక్టర్స్ వచ్చి మరి సిపిఆర్ చేయడం జరిగింది. ఆ తర్వాత ఆయన మళ్ళీ బ్రతకడం. ఆ సమయంలో ఆ దైవజనులు ఒక వరం అడిగారంట దేవుణ్ణి, ప్రభా మరి నేను ఎవరి కొరకే ప్రార్థన చేసినా ఆ ప్రార్థనను నెరవేర్చు అని అడిగినప్పుడు దేవుడు ఎస్ అని చెప్పారంట. ఆ దైవజనులు వారి సంఘానికి నన్ను వాక్యం చెప్పడానికి స్త్రీల రిట్రీట్కి ఆహ్వానించినప్పుడు మరి నేను కూడా ఎంతో ఆసక్తితో, అంకుల్ మా కొరకు, మా కుటుంబం కొరకు, మా పరిచర్య కొరకు ప్రార్థన చేయండి అని నేను ఎంతో ఆసక్తిగా ఎదురు చూస్తూ ఉన్నా, ఏ ప్రార్థన చేస్తారా అని. ఆ సమయంలో ఆ దైవజనులు చేసిన ప్రార్థన ఏంటంటే, మరి ఈ కుమార్తెను, వారి కుటుంబాన్ని, వారి సంఘాన్ని దేవుడు లెక్కకు మించి విస్తారముగా ఆశీర్వదించబోతున్నాడని దేవుని నామానికి మహిమ కలుగునుగాక. ఆ ప్రార్థన విన్నప్పుడు నా హృదయం నిండి పొంగి పొర్లిందండి. ఆ ప్రార్థన యొక్క నెరవేర్పు మరి చూస్తూనే ఉన్నాము. మరి క్రైస్ట్ వర్షిప్ సెంటర్ ఇంకా సరిపోవట్లేదు, మరి దేవుడు ఇంకెంతలాగా ఎన్ని విధాలుగా ఎన్ని డైరెక్షన్స్లో ఎక్స్టెండ్ చేస్తారో నాకైతే తెలియదు. కానీ మరి ఈ సంవత్సరంలో సంఘం యొక్క సరిహద్దులు దేవుడు విశాలపరిచారు. మరి ఇప్పటి వరకు ఉన్నది ఆ మెడికల్ సెంటర్ కట్టడమే చాలా ఎక్కువైతే ఆ ప్రక్కనున్న స్థలం చాలా పెద్ద సవాలు.
మరి దైవజనులు ఇదొక్కటి మాత్రం తీసుకోవాలని ఉందంటే నేను నాకు మళ్ళీ గుండెల్లో రాయబడింది. ఎందుకంటే మరి అదొక్కటి తీసుకోవడం అంటే చిన్న విషయం కానీ నాకు తెలుసండి దైవజనులు ఎంత మరి ఒత్తిడి ఉంటుందో నాకు తెలుసు. ఎందుకంటే జాన్ వెస్లీ గారు ఎవ్వరికి చెప్పరు, మరి వ్యక్తిగతంగా దేవుని మీద మాత్రం ఆధారపడతారు. ఒక టైంకి అది అగ్రిమెంట్ చేసి కట్టాలంటే మరి ఆయనకి ఎంత ఒత్తిడి ఉంటుంది నాకు తెలుసు. భార్యగా ప్రభా మరి అంత గొప్ప మరి కార్యము సంఘం కొరకు అవసరమే, కానీ మరి ఎలాగ చేస్తావు, ఎలా చేస్తావు, ఇప్పటికీ ఇంకా కొంచెం లోన్ ఉంది, కానీ దేవుని మహాకృపను బట్టి ఆ స్థలం తీసుకోవడానికి ప్రపంచ తెలుగు క్రైస్తవ మహాసభలు మన స్థలంలోనే మనం ఘనంగా చేసుకోవడానికి మరి మొన్న మెగా క్రిస్మస్ కూడా ఎంతో ఆశీర్వాదకరంగా జరిగించుకోవడానికి దేవుడు కృప చూపించారు. మరి ప్రపంచానికి మరి మా ప్రార్థన ఒకటే, దైవ సేవకులుగా ఈ సంఘంలో దేవుని సన్నిధి ఉందని, దేవుని ఆత్మ సంచారం ఉందని, దేవుడు ఇక్కడ పనిచేస్తున్నాడని తెలుసుకొని మరి ప్రపంచం యొక్క నలు దిశల నుండి ప్రజలు ఇక్కడికి రావాలి, ప్రభు తట్టు ఆకర్షించబడాలి, రక్షణ పొందాలి, జీవితకాలం అంతా ప్రభు కొరకు సాక్షులుగా బ్రతకాలి. మరి దేవుడు ఈ సంవత్సరం అంతా మరి మా కుటుంబ పక్షంగా, నా వ్యక్తిగత జీవితంలో, మన సంఘంలో మరి దేవుడు చేసిన ప్రతి కార్యాన్ని బట్టి ఆయన నామమునకే సమస్తమైన మహిమ ఘనత ప్రభావములు కలుగునుగాక. ఆమేన్.